టెస్ట్ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకున్న డాక్టర్, దీపే సుమిత్ర కూతురని తెలుసుకున్న డాక్టర్ తర్వాత ఏం చేయబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే పూర్తిగా చూసేసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా రూమ్లో చాలా టెన్షన్ పడుతూ ఉంటారు పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా. గ్రానీ, నాకేం చేయాలో అర్థం కావటం లేదు, నువ్వేదైనా సలహా చెప్పగలవా? నేను ఇప్పుడు వారసురాలిని కాదు అని తెలిసిందంటే గనక నన్ను ఇంట్లో నుండి గెంటేయడం గ్యారంటీ అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా ఆందోళన పడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా పారిజాతం అయితే ఏమోనే నాకు కూడా ఏం అర్థం కావటం లేదు, నేను చాలా పెద్ద తప్పు చేశాననిపిస్తుంది. ఇప్పుడు నా భర్త గురించి ఆలోచించుకుంటే అసలు నాకు ఊపిరి ఆగట్లేదు, నాకేం చేయాలో కూడా అర్థం కావటం లేదు, వెళ్ళి కాళ్ళ మీద పడిపోయి నన్ను క్షమించమని అడగాలనిపిస్తుంది అని చెప్పగానే, వెళ్ళు గ్రాని వెళ్ళు, నీ సేఫ్ సైడ్ నువ్వు చూసుకుంటావు కానీ మనవరాల గురించి నువ్వు ఆలోచించవు కదా అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఎందుకే అలా మాట్లాడతావు, మనవరాల గురించి ఆలోచించలేదంటావేంటి? నేను నీ గురించి ఆలోచించే కదా నిన్ను పిల్లలుగా ఉన్నప్పుడే మార్పిడి చేశాను అని చెప్పేసి అంటూ ఉంటే, అవును మార్చావు పిల్లల్ని, ఏం సుఖం, ఇప్పుడు వారసురాల్ని కాదు అని చెప్పేసి బయటపడే టైం వచ్చేసరికి నువ్వు తప్పేసుకుంటున్నావు, నన్ను ఇరికించేస్తున్నావు అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా కన్నింగా మాట్లాడుతూ ఉంటుంది. సరే రేపొద్దున మీ అమ్మకి ఆపరేషన్ జరగబోతుంది, ఆ ట్రాన్స్ప్లాంటేషను నేనుండే తీస్తారు, అప్పుడు ఆలోచిద్దాంలేవే, ఆ టైంకి ఏదో ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి పారిజాతం అయితే దాటేస్తుంది. ఇంకా తర్వాత అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా సుమిత్రని ఆపరేషన్ థియేటర్లోకి అయితే తీసుకుని వెళ్తారు. ఎవరి నుంచి అయితే ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుందో వారిని లోపలికి రమ్మని నర్స్ అయితే పిలుస్తారు. పిలవడంతో జ్యోత్స్నని అందరూ కలిసి లోపలికైతే పంపిస్తారు. కానీ జ్యోత్స్న చాలా భయం భయంగా ఇప్పుడు డాక్టర్ ఎక్కడ నిజం బయట పెట్టేస్తుందో అని చాలా భయంతో అయితే లోపలికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే చెక్ చేస్తారు ట్రాన్స్ప్లాంటేషన్ అయితే, కానీ అక్కడ మ్యాచ్ అవ్వదు. మ్యాచ్ అవ్వకపోయేసరికి డాక్టర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మ్యాచ్ అవ్వటం లేదు అంటే జ్యోత్స్న సుమిత్ర కూతురు కాదా? అందరూ జ్యోత్స్ననే సుమిత్ర కూతురు అని అంటున్నారే, నాకేమో దీప మీద అనుమానంగా ఉంది. దీపం చూస్తుంటే అచ్చం సుమిత్ర గారిని చూసినట్లే ఉంది. అంటే దీప సుమిత్ర కూతురు అని నాకే అనిపిస్తుందా, లేదంటే అసలు ఏం జరిగిందో అర్థం కావటం లేదు. వీళ్ళిద్దరూ సొంత తల్లి కూతుళ్ళైతే ఖచ్చితంగా ఇదైతే మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అవ్వట్లేదు అంటే కనుక జ్యోత్స్న వాళ్ళ కూతురు కాదు. ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ చెప్పాలి, ఎలా చెప్పాలి అసలు నేను ఒక్కసారి దీపను కూడా టెస్ట్ చేస్తే పోతుందేమో అని చెప్పేసి డాక్టర్ గారు తన మనసులో అనుకుంటూ ఉంటారు. బయట కార్తీక్ దీప అయితే టెన్షన్ పడుతూ ఉంటారు. బావా అసలు ఎలా మ్యాచ్ అవుతుంది, నాది కదా మ్యాచ్ అవ్వాలి, ఇప్పుడు జ్యోత్స్న లోపలికి వెళ్ళింది, ఏం జరుగుతుంది, డాక్టర్ గారు అసలు వీళ్ళకంతా చెప్తారంటావా, నేనే వారసురాలని ఇప్పటికైనా సరే బయటపడుతుందంటావా, నా కన్నా తల్లి తండ్రిని నేను హత్తుకునే భాగ్యం నాకు ఉంటుందంటావా అని చెప్పేసి దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. మరదలా నువ్వు ఏడవకు, ఆపరేషన్ వరకు వచ్చాం కదా, అంతా సక్సెస్ అవుతుంది, మీ అమ్మకి ఏమీ కాదు, నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకొకటి, దేవుడి దయ ఎలా ఉంటే అలాగే జరుగుతుంది. నువ్వు వారసురాలివి అని ఇప్పుడు బయటపడాలనుంటే ఎవరు కూడా ఆపలేరు. అయినా ఇప్పుడే ఖచ్చితంగా బయటపడుతుంది. జ్యోత్స్న బండారం అంతా కూడా డాక్టర్ గారు బయట పెడతారని నేను అనుకుంటున్నాను. నువ్వు మాత్రం ఏడవకు, కడుపుతో ఉన్న నువ్వు మాటి మాటికి బాధపడకూడదు అని చెప్పేసి కార్తీక్ అయితే దీపను ఓదారుస్తూ ఉంటాడు. అక్కడ పారిజాతం అయితే ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలే నేను టెన్షన్ పడుతుంటే నా మనవరాలి భాగోతం నా భాగోతం ఎక్కడ బయటపడిపోద్దో అని నేను టెన్షన్ పడుతుంటే ఇదేంటి దాని సొంత తల్లికి ఆపరేషన్ అన్నట్టు రేపో మాపో పోతుందన్నట్టు ఓ గుక్కపట్టి ఏడుస్తుంది, ఏమొచ్చింది వీళ్ళిద్దరికీ కళ్ళల్లో నీళ్లు పట్టుకుని సస్తారు ఎప్పుడు కూడా అని చెప్పేసి కార్తీక్ని దీపని చూసి కూడా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా జ్యోత్స్న తీసేశారు నాలోంచి, నన్ను టెస్ట్ చేస్తారు, ఇప్పుడు నేను ఈ ఇంటి వారసురాల్ని కాదు అని తెలుస్తుంది, సుమిత్ర కూతుర్ని కాదు అని తెలుస్తుంది. ఇప్పుడు డాక్టర్ గారు బయటికి వెళ్ళి నిజం చెప్పేస్తే నా బండారం అంతా బయటపడిపోతుంది. ఇన్నాళ్ళు నేను కాపాడుకున్న ఈ వారసురాలు అనే పోస్ట్ అయితే ఇంకా ఈ రోజుతో ఊడిపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా డాక్టర్ గారు కూడా ఒక్క ఏమీ ఆలోచించకుండా నేను ఒక్కసారి ఎవరికి చెప్పకుండా దీపది కూడా నేను టెస్ట్ చేసి చూస్తాను, ఒకవేళ దీపది మ్యాచ్ అయితే గనక నేను అనుకున్న విధంగా నేను ఊహించని విధంగా నేను ఏదైతే ఊహించానో సుమిత్ర కూతురు దీపే అని నేను ఊహించానో అదే జరగబోతుందేమో, దీపను కూడా ఒకసారి లోపలికి పిలిచి టెస్ట్ చేస్తాను అని చెప్పేసి డాక్టర్ గారు అయితే బయటికి వస్తారు. వచ్చి శివనారాయణ గారు, నేను జ్యోత్స్న గారిని టెస్ట్ చేశాను, అంతా బాగానే ఉంది, నేను తర్వాత మాట్లాడతాను, ప్రస్తుతానికి ఒక్కసారి దీపని లోపలికి పంపిస్తారా మీరేమీ అనుకోకపోతే అని చెప్పడంతో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. పారిజాతమైతే ఏంటి నా మనవరాలు వెళ్ళిన తర్వాత కూడా దీపని పిలుస్తుంది ఏంటి డాక్టర్ గారు, ఈ దీప ఏమైనా మాయ చేసిందా ఏంటి, ఈ మాయలోడు కార్తీక్ ఉన్నాడు కదా ఏదో ఒక మాయ చేయడానికి అని చెప్పేసి అనుకుంటూ, డాక్టర్ గారు దీప మా ఇంటి పని మనిషి, పని మనుషులు లోపలికి రమ్మంటున్నారేంటి, ఇంట్లో వాళ్ళ మేము ఇంతమంది ఉండగా అని చెప్పేసి నోరు కుదుట లేకుండా మాట్లాడుతూ ఉంటుంది. నాకు తెలుసండి పారిజాతం గారు, దీప ఇంటి పని మనిషి అని, కార్తీక్ భార్య అని నాకు తెలుసు, చిన్న అవసరం ఉంది దీపతో, అందుకే నేను దీపని లోపలికి రమ్మంటున్నాను నాను అని చెప్పడంతో ఇంకా శివనారాయణ గారైతే ఏమో ఎందుకు పిలుస్తున్నారు ఏమో డాక్టర్ గారు, దశరథ పంపిద్దామా దీపని?
అని చెప్పేసి దశరథని అడగగానే, నాన్న పంపిద్దాము, డాక్టర్ గారు మన మంచి కోరి ఎప్పుడు ఏం చేసినా చేస్తారు కాబట్టి ఒక్కసారి పంపించి చూద్దాము అని చెప్పేసి దీపని అయితే లోపలికి పంపిస్తారు. పంపించిన తర్వాత దీపని ఇంకా టెస్ట్ అయితే చేస్తారు దీపకి డాక్టర్ గారు. టెస్ట్ చేసి రెండు రిపోర్ట్లు కూడా తన రెండు చేతులతో పట్టుకొని చూసు చూడగానే డాక్టర్ గారు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటిది, కన్న కూతురు జ్యోత్స్న అని అందరు అంటున్నారు, కానీ కన్న కూతురైన జ్యోత్స్న టెస్ట్ చేస్తే ఫెయిల్ అయింది, కానీ దీపక టెస్ట్ చేస్తే సక్సెస్ అయింది. అంటే దీపే సుమిత్ర గారి కూతురు, జ్యోత్స్న కాదు. ఈ నిజాన్ని నేను ఎలా బయట పెట్టాలో నాకు అర్థం కావటం లేదు. నేను అనుకున్నదే నిజమైంది. దీపను చూడగానే నాకు సుమిత్ర పోలికలే కనిపించినాయి. సుమిత్రలో ఉన్న నెమ్మదితనమే నాకు దీపలో కనిపించింది. అందుకే నేను దీపని సుమిత్ర కూతురని అనుకున్నాను. కానీ ఈ విషయాన్ని వాళ్ళకి ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి ఇంకా లోపలికైతే శివనారాయణ గారు శివనారాయణ గారిని అలాగే దశరథుని నా క్యాబిన్కి రమ్మనండి అని చెప్పేసి ఇంకా డాక్టర్ గారు అయితే నర్స్తో చెప్పి అయితే బయటికి పంపిస్తారు. ఇంకా దీప కూడా బయటికి వెళ్ళిపోతుంది. తన బ్లడ్ టెస్ట్లు అన్నీ కూడా రిపోర్ట్లు అన్నీ కూడా పట్టుకొని డాక్టర్ గారు అయితే క్యాబిన్లో కూర్చుంటారు. అప్పుడే ఇంకా నర్సు వెళ్ళి, సార్ శివనారాయణ గారు అలాగే దశరథ గారిని డాక్టర్ గారు తన క్యాబిన్లోకి రమ్మంటున్నారు అని చెప్పడంతో ఇద్దరు కూడా గుండె బరువెక్కిన భారంతో క్యాబిన్కి అయితే వెళ్తారు. డాక్టర్ గారి క్యాబిన్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ గారు అయితే, శివనారాయణ గారు నాకు ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటండి డాక్టర్ గారు మా కోడలికి ఏమైనా ప్రమాదం ఉందా? మీరే కదా చెప్పారు ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే నా కోడలికి ఏమీ కాదు బ్రతుకుతుందని, మళ్ళీ ఏంటి ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి చాలా కంగారు పడిపోతూ ఉంటాడు శివనారాయణ. శివనారాయణ గారు నేను చెప్పేది ఒక్క నిమిషం వినండి, నాకు ఎలా స్టార్ట్ చేయాలో కూడా ఈ విషయాన్ని అర్థం కావటం లేదు. నేను జ్యోత్స్నాకి టెస్ట్ చేసి చూశాను, ఫెయిల్ వచ్చింది. కానీ దీపక టెస్ట్ చేసి చూడగానే అది సక్సెస్ అయింది. అంటే సుమిత్ర గారి కూతురు జ్యోత్స్న కాదు దీపే అని చెప్పడంతో అం శివనారాయణ దశరథ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఒకరి ముఖం అయితే ఒకరు చూసుకుంటూ ఉంటారు. అప్పుడు డాక్టర్ గారైతే, శివనారాయణ గారు దశరథ గారు ఇది ఎలా జరిగిందో నాకైతే తెలియదు, నాకు వచ్చిన రిపోర్ట్లు మీకు మీకు కూడా కావాలంటే చూపిస్తాను, నా దగ్గరే కాదు మీరు ఏ డాక్టర్కైనా చూపించి మీరు కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. దీప సుమిత్ర కూతురు అంటానికి నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చెప్పడంతో, ఏంటి డాక్టర్ మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. దీప నా మనవరాలేంటి? నా మనవరాలు నా ఒక్కగానొక్క మనవరాలు జ్యోత్స్న, జ్యోత్స్న మా మనవరాలు కానీ దీప మా మనవరాలు కాదు, దీప కార్తీక్ భార్య. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి శివనారాయణ అనగానే దశరథ కూడా, అవును డాక్టర్ గారు దీప నా కూతురు కాదు, నేను కూతురులాగా అనుకుంటాను కానీ జ్యోత్స్నే నా కూతురు అని చెప్పేసి డాక్టర్ గారికి అయితే చెప్తారు. చెప్పగానే ఇంకా డాక్టర్ గారు అయితే దశరథ్ గారు నేను నిజమే చెప్తున్నాను, నేను ఇది టెస్ట్ ద్వారా తెలుసుకున్నాను, కావాలంటే మీకు డిఎన్ఏ టెస్ట్ కూడా నేను చేసి ఈ విషయాన్ని నేను ప్రూవ్ చేయగలను అని చెప్పడంతో డాక్టర్ గారు నాకు ఒక్కసారి డిఎన్ఏ టెస్ట్ చేయండి, అది మీ మీద నమ్మకం లేక కాదు, మా నాన్న నమ్మడం కోసమే అని చెప్పేసి డిఎన్ఏ టెస్ట్కి కూడా వాళ్ళు రిపోర్ట్స్ అయితే ఆ క్షణమే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ కూడా వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడే ఉండండి, నేను డిఎన్ఏ రిపోర్ట్ కూడా తీసుకుని తెప్పిస్తాను అని చెప్పేసి నర్స్తో డిఎన్ఏ రిపోర్ట్ కూడా తెప్పిస్తారు. తెప్పించి ఆ రిపోర్ట్లో కూడా దీపే తన కూతురు అని చెప్పడంతో దశరథ అయితే ఒక్కసారిగా సంతోషపడిపోతూ ఉంటాడు. నాన్న నీ గుర్తుందా, దీప నన్ను ఎప్పుడు కూడా నాన్న నాన్న అని పిలుస్తుంది, తను పిలిచినప్పుడల్లా నాకు నా కన్న కూతురు పిలిచినట్టే అనిపించేది, దానికి కారణం ఇదే అనుకుంటా నాన్న అని చెప్పగానే శివనారాయణ కూడా చాలా పొంగిపోతూ ఉంటాడు. డాక్టర్ గారు మీరు చెప్పేది నిజమే అని ఇప్పుడు నేను నమ్ముతున్నాను. నా మనవరాలు దీపే, జ్యోత్స్న కాదు. ఒక్కొక్కసారి నాకు కూడా అనిపించేది నా మనవరాలు అసలు ఇలా ఉందేంటి, దశరథ మనసు కానీ సుమిత్ర మనసు కానీ చాలా మంచి మనసు, చాలా నమ్మదస్తులు, కానీ కూతురు ఎందుకు ఇలా తయారైంది, వాళ్ళ నాయనమ్మ పెంపకం వల్ల ఇలా తయారైందేమో అనుకున్నాను. కానీ కారణం అది కాదు, నా మనవరాలు దీప కాబట్టి దీపకి ఇలాంటి మనసు ఉంది అని చెప్పేసి ఇంకా శివనారాయణ అంటూ ఉంటాడు.